ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఇక ఆఖరి ఘట్టానికి చేరుకునే ముందు 4వ తారీఖున అంటే మంగళవారం నాడు సెమీఫైనల్లోని మొదటి మ్యాచ్ భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరగబోతోంది. అయితే ఈ మ్యాచ్ కోసం అటు భారత్ ఇటు ఆస్ట్రేలియా రెండు జట్లు కూడా సంసిద్ధమయ్యే ఉన్నాయన్నమాట. అయితే ఈ ఇద్దరి మధ్య మ్యాచ్ అనేది దుబాయ్ వేదికగా జరగబోతోంది. దుబాయ్ పిచ్చెస్ అన్ని మనకు తెలిసినట్టుగానే నెమ్మదించే పిచ్చెస్ అని మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ మ్యాచ్కి సంబంధించి క్యూరేటర్ రిపోర్ట్ విడుదలైంది. అయితే ఈ రిపోర్ట్లో ఏమని పేర్కొని ఉందంటే, దుబాయ్ పిచ్లు దాదాపుగా అన్నీ కూడా స్లో పిచ్చెసే అయినప్పటికీ ఇప్పటి వరకు భారత జట్టు 3 మ్యాచ్లు దుబాయ్ వేదికగా ఆడగా 3 మ్యాచ్ల్లో కూడా 3 వేర్వేరు పిచ్ల మీద ఆడటం జరిగింది. అంటే దుబాయ్లో మొత్తం 5 పిచ్లు ఉంటాయన్నమాట. సో ఒకదాన్ని ఇంకొకటి రిపీట్ చేయకుండా ఐసీసీ వాళ్ళు భారత జట్టుకి రిపీటెడ్గా ఇవ్వకుండా వైవిధ్యభరితమైన పిచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రేపు సెమీఫైనల్ ఆడబోయే పిచ్ ఎలా ఉండబోతోంది అంటే, మొదటి 5 నుంచి 6 లేదా 7 ఓవర్ల వరకు ఫాస్ట్ బౌలర్కి కొంతవరకు అనుకూలిస్తుంది అనమాట, అడ్వాంటేజ్గా ఉంటుంది. కానీ ఆ తర్వాత నుంచి మాత్రం అది పూర్తిగా స్పిన్నర్లకు అనుకూలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మొదటగా బ్యాటింగ్ చేసే వాళ్ళకి ఈ పిచ్ పైన చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే ఒకవేళ కనుక భారత జట్టు మ్యాచ్లో టాస్ గెలిస్తే బ్యాటింగ్ చేయటమే కరెక్ట్. లేదు అంటే ఇప్పటి వరకు చూసినట్టయితే భారత జట్టు చేజింగ్లో కూడా బాగానే రాణించింది. చేజింగ్లో కనుక రాణించాలి అనుకుంటే ఆచితూచి ఆడాలి. అలాగే హై స్కోరింగ్ మ్యాచ్ అయితే జరగదు. ఎందుకంటే 250 దాటితే చాలా గొప్ప విషయం, అసలు దాటే ప్రసక్తే లేదని చెప్తోంది ఆ పిచ్కి సంబంధించిన రిపోర్ట్. మరి చూద్దాం ఈ లో స్కోరింగ్ మ్యాచ్ ఎంత ఉత్కంఠభరితంగా సాగుతుంది, ఎవరు ఫైనల్లోకి అడుగు పెడతారనేది. ఖచ్చితంగా భారతే పెడుతుంది, మనందరం కూడా అదే ఆకాంక్షిద్దాం.